ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కొంతకాలానికే మీ అందరికీ తెలిసినట్టు కరోనా మహమ్మారి ప్ర ప్రపంచాన్నే వణికించింది. దరిదాపు రెండు సంవత్సరాల టైము మనకు కరోనా వల్ల వృధా అయింది, ఏం చేయలేని పరిస్థితి. మిగిలిన టైం మనకు రెండు సంవత్సరాలు గెలిచినప్పుడు కొద్ది రోజులు అర్థం చేసుకోవడానికి దానికి సరిపడింది. ఇప్పుడు తర్వాత మళ్ళీ అంతా ఎలక్షన్ మోడ్లోకి వచ్చేసాం. కరెక్ట్గా అంటే కష్టపడి పనిచేయడానికి మనకు దొరికిన సమయము రెండు సంవత్సరాలు లేదా రెండున్నర సంవత్సరాలు. తక్కువ టైంలోనే కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నా, మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఐదు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే టర్మ్ ఏమైతే ఉందో, ఏ ఏ ఐదు సంవత్సరాల్లో కూడా జరగనంత అభివృద్ధి ఈ టైంలో జరిగింది, చేసి చూపించాను నేను. దాని ఫ్యాక్ట్స్ ఫిగర్స్ అన్నీ కూడా ఉన్నాయి. నా ఈ ఐదేళ్లలో కరోనా టైం పోయినప్పటికీ, కష్టాల్లో ఉన్నప్పటికీ, గవర్నమెంట్కి ఆదాయం పోయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సంక్షేమం అందరికీ తెలుసు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కానివ్వండి, నాన్ డీబీటీ కానివ్వండి, పూర్తిగా సంక్షేమ ఫలాలన్నీ అందించిన తర్వాత కూడా ఎక్కడ కూడా అభివృద్ధి కుంటుపడకుండా పూర్తి స్థాయిలో దానిపైన కాన్సన్ట్రేషన్ పెట్టి అభివృద్ధి చేయడం జరిగింది. ఎప్పుడు కూడా రాయదుర్గం నియోజకవర్గానికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను మీకు. పూలకుంట అనే ఒక ఊరు పోవడానికి రోడ్డు ఉండలేదు. గోనబావి అనే ఒక ఊరు పోవడానికి రోడ్డు ఉండలేదు. గౌనూరు అనే ఊరు పోవడానికి రోడ్డు ఉండలేదు. కనిగేరు అనే ఊరు పోవడానికి రోడ్డు ఉండలేదు. మడేనల్లి అనే గ్రామము, ఈ గ్రామాలు ఏమైతే ఉన్నాయో దరిదాపు ఒక ఇరవై ఐదు ముప్పై గ్రామాలకి తారు రోడ్డు అనేదే ఎప్పటికీ లేదు, తారు రోడ్డే లేదు. చాలామంది అనుకునేవాళ్ళు వాళ్ళ గ్రామాలు ఎప్పుడు పుట్టినాయో కానీ తారు రోడ్డు అనేది చాలా గ్రామాలకి తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ప్రతి గ్రామానికి కూడా కొత్తగా తారు రోడ్లు వేయించింది నా హయాంలోనే, ఈ టర్మ్లోనే. ఎక్కడ చూసినా కూడా రోడ్లు విపరీతంగా రోడ్లు వేసినాము. ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా వెతుక్కొని రాని నాకన్నా ఎక్కువ రోడ్లు వేయించి ఉండేదానికి సాధ్యమే లేదు. అన్ని రోడ్లు నియోజకవర్గంలో వేయించిన. అదేవిధంగా దాదాపు నలభై గ్రామాలకి తాగునీటి సౌకర్యం ఉండేది కాదు. గతంలో గౌరవ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా నియోజకవర్గానికి అంతా కూడా శ్రీరామరెడ్డి తాగునీటి పథకం ద్వారా నీళ్ళు ఇచ్చారు. కానీ అనుకోని కారణాల వల్ల నలభై గ్రామాలకు ఆ పథకం వచ్చి ఉండలేదు, వాళ్ళకి వేరే ఏ సౌకర్యం ఉండలేదు. గతంలో ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి ఒక అసమర్థుడు, ఒక చేతకాని వ్యక్తి కాలవ శ్రీనివాసులు మంత్రిగా ఉండి కూడా నీళ్లు లేనటువంటి నలభై గ్రామాలకు నీళ్లు ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేనటువంటి దద్దమ్మ. నేను ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి దాదాపు నలభై కోట్ల రూపాయలు దాన్ని మంజూరు చేయించి పనులు పూర్తవుతున్నాయి. ఒక ఆరు రోజుల లోపలనే ఒక పది పదహైదు గ్రామాలు కూడా నీళ్లు మొదలు పెడతా ఉన్నాము. ఆ తర్వాత నెల లోపల అన్ని గ్రామాలకి నీళ్లు ఇచ్చేదానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది. అది నా సాధననే. ఎందుకంటే నాకన్నా ముందు ఒక మంత్రి ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గంలో నలభై గ్రామాలకు నీళ్లు లేకుండా పోయినాయి. ఆయన మంత్రిగా ఉండి కూడా ఏమీ చేయలేకపోయినాడు. ఇది మనం చేసింది. తర్వాత శాశ్వత పరిష్కారం మీ అందరికీ తెలుసు. జైసల్ రాజస్థాన్లోని జైసల్మేర్ తర్వాత అత్యంత తక్కువ వర్షపాతం నమోదవుతా ఉండేది అనంతపురం జిల్లాలోనే. రైతులకు ఒక శాశ్వత పరిష్కారం కావాలనే ఉద్దేశంతో రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై ఎనిమిది చిన్న తరహా చెరువులకు నీళ్లు ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి డిపిఆర్ తయారు చేయడానికి నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. నాకు తెలిసి ఇంకొక పదిహేను రోజుల లోపల లేదా నెల లోపల డిపిఆర్ ఇచ్చేస్తారు. దానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇస్తామని కూడా చెప్పినారు. అది ఉంటే ఎన్నికల లోపలనే పనులన్నీ కూడా పూర్తి స్థాయిలో మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దానివల్ల యాభై ఎనిమిది చెరువులు నిండితే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అండర్ గ్రౌండ్ వాటరు బాగా ఇంప్రూవ్ అవుతుంది. కరువు అనేది ఎదుర్కోవడానికి రైతులకి చేత అయ్యే అవసర అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యాభై ఎనిమిది చెరువులు నింపడానికి ఒక స్కీము. కానీ ఇలాంటి ఆలోచన గతంలో కాలువ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏ రోజు కూడా చేయలే. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేయించి టెండర్ కూడా పిలిపించడం జరిగింది. ఇప్పుడు దరిదాపు వంద కోట్ల రూపాయల పనులు కొన్ని టెండర్ అయిపోయినాయి, కొన్ని టెండర్ పిలుస్తూ ఉన్నారు, కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి. వంద కోట్ల పనులు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పూర్తయి చాలా ఇనాగ్రేషన్ కూడా అయిపోయినాయి. జనవరిలో చాలా చాలా మళ్ళీ కొత్తవి కూడా ప్రారంభం అవుతూ ఉన్నాయి. ఏ విధంగా చూసినా కూడా గతంలో ఎవరూ చేయనంత అభివృద్ధి నేను చేసినప్పటికీ కూడా కాలువ శ్రీనివాసులు ఒక అసమర్థుడు, ఒక చేతకాని దద్దమ్మ అనే విషయం ప్రజల్లోకి పోకోకుండా ఉండడానికి నిత్యం నన్ను దూషిస్తూ ఉన్నాడు. నిన్న క్రీస్తు యేసు పుట్టిన శుభదినం, క్రిస్మస్ పండుగ, నిన్నటి రోజు కూడా వదల్లే. ఎప్పుడైనా ఆరోగ్యం బాలేక మేము హాస్పిటల్లో ఉన్నా కూడా ఆయన దూషణ మాత్రం ఆగుండదు. ప్రతి నిత్యం తను ఒక వెధవ, తను ఒక చేతకాని దద్దమ్మ అనేటువంటి విషయం, ఐదేళ్లు మంత్రిగా ఉండి ఏమీ చేయలేదు అనేటువంటి విషయం పబ్లిక్లోకి పోకోకుండా ఉండడానికి రోజు నన్ను దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతూ పొద్దుపోగొడుతూ ఉన్నాడు. మీ అందరికీ తెలుసు, ఈనాడు పత్రిక ఎవరిది? కాలువ శ్రీనివాసులు ఈనాడు పత్రికలో విలేకరిగా పనిచేసినాడు. ఆ రామోజీరావు అనే వ్యక్తి దగ్గర బ్రోకర్ పనిచేసి ఆయన ఏదో ఎంపీ సీట్ సంపాదించుకున్నాడు. ఈనాడులో రాసిందే ప్రతిరోజు ఎంత డబ్బు ఆయన ఇసుకలో సంపాదించినాడని చెప్పి ఒక లెక్క చెప్పినారు. ఎడ్డింగ్ ఏమి ఇచ్చినారు? మంత్రి ఇలాకాలో కంత్రీల కులాసా అనే పేరుతోటి ఆయన మంత్రిగా ఉన్న రోజులలో ఆయన పత్రిక, ఆయన రాజగురువు రామోజీ గారి పత్రికలో ఒక లెక్కాచారం ఇచ్చారు. దాని ప్రకారంగా మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఆయన ఇసుకలో సంపాదించుకున్నట్లు ఒక లెక్కాచారం ఇచ్చినారు. రోజుకి ఎంత సంపాదిస్తున్నాడో ఇచ్చినారు. దాన్ని లెక్కేసుకుంటే మూడు వందల అరవై కోట్ల రూపాయలు సంపాదించట్ల మేము చెప్పేది కాదు, వేరే ఏ పత్రిక రాసింది కాదు, సాక్షాత్తు ఈనాడులోనే రాస్తారు. ఇక అతను చేసినవి అన్నీ కూడా ఒక్కొక్కటి చెబుతూ పోతే కూడా చాలా ఘోరంగానే ఎడారి నివారీకరణ పనులు అని చెప్పేసి కోట్ల రూపాయలు ఆడ కొల్లగొట్టినారు. అదేవిధంగా కనేకల చెరువు, రైతుల కోసం ఉండే చెరువు రెండు కోట్ల రూపాయలు పూడికి తీద్దానికి డబ్బులు ఇస్తే పూడికి తీయకుండానే రెండు కోట్లు తినేసినారు. ఆయన ఈరోజు రామచంద్రారెడ్డి ఈ పని చేయలే, రామచంద్రారెడ్డి ఈ పని చేయలే నన్ను ఏలెత్తి చూపిస్తా ఉన్నాడు. ఒక దద్దమ్మని నేను అడుగుతున్నా, నీవు మంత్రిగా ఉన్న రోజులలో చేసి ఉండవచ్చు కదా. అక్కడ ఏదో ఆడ కలవాటు కట్టలేదు అంటాడు. నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, ఐదేళ్ళు కట్టి ఉండవచ్చు కదా. అతని చేతకాని పనులు ఏమైతే ఉన్నాయో అవి అతని చేతకాక వదిలేసి రామచంద్రారెడ్డి ఆ పని చేయలేదు ఈ పని చేయలేదు అని చెప్పేసి ఏదేదో ఫోటోలు పెట్టి డ్రామాలు ఆడుతూ ఉన్నారు. కాలువ శ్రీనివాసులు పదవి ముగిసిపోయేసరికి అతని హయాంలో చేసిన కొన్ని పనులకు కూడా వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయినారు. వందల కోట్ల రూపాయలు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ వందల కోట్ల రూపాయలు బకాయిలు కట్టాల ఫస్ట్. కరెంటు బిల్లులు పంచాయతీలు మున్సిపాలిటీ కలిసి కేవలం విద్యుత్ బిల్లులే నలభై కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోయారు. నలభై కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే బిల్లు మాకు వచ్చిన డబ్బులు ఫస్ట్ దేనికి కట్టాలా? మేము కరెంటు బిల్లుకి కట్టాలా. ఈ విధంగా అన్నీ పెండింగ్ పెట్టుకుని పోయినాడు, ఏ పని చేయలే. ఇంకా కులాల విషయాలకి పద్మశాలు కళ్యాణ మంటపం అన్నాడు, ఒక శిలాఫలకం వేసినాడు, అక్కడికి వదిలేసినాడు. నాయి బ్రాహ్మణుడు ఒక కళ్యాణ మంటపం అన్నాడు, ఒక శిలాఫలకం వేసినాడు, వదిలేసినాడు. షాదీ మహల్ అని ఒక శిలాఫలకం వేసినాడు, అక్కడ వదిలేసినాడు. కనేకల్ మండలం నాగేపల్లి అనే ఊరిలో మారుతీవనం, మారుతీవనం అని చెప్పి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఒక వేసినాడు. నేను పోయి చూస్తాను, బోర్డు ఉంది, ఎక్కడుంది ఇది అంటే ఎక్కడుంది, ఎక్కడా లేదు. అన్ని కులాలకి, లింగాయతులకి, స్వకులశాలికి, రజకులకి, నాయి బ్రాహ్మణులకి అందరికీ కూడా కళ్యాణ మండపాలు కట్టిస్తానని ఒక చెత్త పేపర్ చేతిలో పెట్టాడు. కనీసం భూమి ఇవ్వలే, ఒక చెత్త పేపర్ చేతిలో పెట్టి అందరి దగ్గర ఎలక్షన్ ముందు డ్రామాలు ఆడి ఓట్లు వేయించుకున్నాడు. కానీ వాళ్ళ వాళ్ళకి ఏమీ చేయలే. ప్రతి కులాన్ని కూడా కళ్యాణ మండపం పేరుతో మోసం చేసినటువంటి ఒక దుర్మార్గుడు కాలువ శ్రీనివాస్. నేను ఎంత అభివృద్ధి చేసినానో లెక్కలు చెప్తే అడ్డంగా మాట్లాడడం, అడ్డంగా వాదించడం. అతను ఏం చెప్తాడు? నేషనల్ హైవే వేయించినాడంట. నేషనల్ హైవే ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది? అనంతపురం నుంచి కర్ణాటకలోని మొలకాల్మూరు దాకా ఉంది. మొలకాల్మూరు అప్పుడు ఎమ్మెల్యే చెప్పుకున్నాడు, నేను శాంక్షన్ చేయించినానని. కాలువ శ్రీనివాసులు చెప్తున్నాడు, కాలువ శ్రీనివాసులు శాంక్షన్ చేయించానని చెప్పేసి.
ఇంకా కళ్యాణదుర్గం వాళ్ళు చెప్తారు మేము చేయించినామని. ఇటు రాప్తాడు కాన్స్టిట్యుయెన్సీ కూడా వస్తుంది, అప్పుడు చెప్తుంది సునీత చెప్తుంది నేను శాంక్షన్ చేసినానని. నాలుగైదు నియోజకవర్గాలు గుండా పోయే నేషనల్ హైవే మొత్తం అతని ఖాతాలో వేసుకుంటాడు, నేను చేసినానని చెప్పిస్తాడు. అతనికి తెలియకోని విషయం ఏంటంటే దానికి సంబంధించిన ప్రపోజల్ రఘువీరారెడ్డి మంత్రిగా ఉన్నప్పుడే దానికి సంబంధించిన ప్రపోజల్ సెంట్రల్ గవర్నమెంట్కి పోయింది. ఎవడికో పుట్టిన పిల్లోన్ని తన కొడుకుగా చెప్పుకోవడానికి సిగ్గుండాలి కదా, ఎవరో చేసిన పనులు తను తను చేసామని చెప్పుకోవడానికి. అనునిత్యం విషం చిమ్మడం తప్ప ఇంకొక పని ఉండదు అతనికి. విలేకరి కొద్దిగా భాష పైన పట్టు ఉండి ఉండవచ్చు, పెద్ద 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 మాటలు మాట్లాడడము, నిత్యం దూషించడము, దాని నుంచి ఏమొస్తా ఉందంటే ప్రజలకి కాలువ శ్రీనివాసులు చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇలా ప్రతిరోజు దూషిస్తున్నాడు అని చెప్పి. అతను నన్ను దూషించని రోజే లేదు, అతని తిట్టని రోజే ఉండదు, విమర్శించని రోజే ఉండదు. నిత్యం అర్థమైంది నాకు కూడా. చేతకాని వాళ్ళు ఎట్లా చేస్తారో చూస్తాము, కొంతమంది సంసారాల్లో కూడా చూస్తూ ఉంటాం, చేతకాని వాళ్ళు వేరే డ్రామాలు ఆడుతూ ఉంటారు. కాబట్టి కాలువ శ్రీనివాసులు అనే వ్యక్తి పక్కాగా ఒక చేతకాని దద్దమ్మ, చేతకాని వెధవ. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా అయ్యా కాలువ శ్రీనివాసులు, ఒకటి గుర్తుపెట్టుకో, పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, రాయదుర్గానికి చంద్రబాబు నాయుడు ఏమి చేసినాడో దయచేసి నువ్వు చూపించగలుగుతావా? ఎలా ఉంది రాయదుర్గం? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు నీ చంద్రబాబు, చాలా క్లోజ్ అని చెప్పుకుంటావు కదా. రెండవది, పదహైదు సంవత్సరాల పాటు తెలుగుదేశం వ్యక్తులే రాయదుర్గానికి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అంత ఇంత కాదు, పదహైదు సంవత్సరాలు. ఇమీడియట్ బ్యాక్ వెనుక వైపు చూస్తే పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి, పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండి, ఈయన విప్పుగా చీఫ్ విప్గాను మంత్రిగాను ఐదు సంవత్సరాలు ఉండి రాయదుర్గానికి ఏమీ చేయలేని దద్దమ్మ. ఈరోజు పోతే ఏ ఊరికి వెళ్ళాలన్నా నేను వేసిన రోడ్లోనే పోవాల్సిన పని. ఎన్ని రోడ్లు వేయించినాను? నలభై ఐదు గ్రామాలకి తారు రోడ్లు వేయించినాను. నలభై ఐదు గ్రామాలకి, ఒకటి రెండు కాదు. రాయదుర్గం నియోజకవర్గంలో నలభై ఐదు తారు రోడ్లు అంటే నలభై ఐదు గ్రామాలకని కాదు, నలభై ఐదు రోడ్లు అంటే ఒక్కొక్క రోడ్డు కొన్ని కొన్ని గ్రామాలకంతా కూడా ఒకటి కాదు నాలుగు ఐదు గ్రామాలకు పోతూ ఉంటుంది రోడ్డు. అది నలభై ఐదు రోడ్లు తారు రోడ్లు వేయించిన, వందల కొద్దీ సిమెంట్ రోడ్లు వేయించిన. అతను రోజు తిరిగేది ఏ రోజు చూసినా రోడ్లు కనబడుతూ ఉంటాయి. అతను రాయదుర్గంలో ఒక ఇల్లు కట్టుకున్నాడు, ఆ ఇంటికి తిరుగుతాడు కదా, మెయిన్ రోడ్ నుంచి ఆయన ఇంటికి పోయే రోడ్డు కనీసం చేసుకోవడానికి చేతకాని దద్దమ్మ కాలువ శ్రీనివాసులు. నేను వచ్చిన తర్వాత పూనా నాగప్ప స్కూల్ అని ఉంది, అక్కడి నుంచి ఆయన ఇంటికి రావాలా, ఆ రోడ్డు వేసుకోలే. ఇంకొక వైపు నుంచి ఆయన ఇంటికి పోవాలా, ఆ రోడ్డు వేసుకోలే. రాయదుర్గం మున్సిపాలిటీలో ప్రతి వీధిలోనే సీసీ రోడ్లు నేనేసినవి కనబడుతున్నాయి, నేను పెట్టిన శిలాఫలకాలు కనబడుతూ ఉన్నాయి. అతను ఏం కనబడుతున్నా ఏంది కనపడదు. ఏదైనా చిన్న తప్పు ఉంటే అది నాకు అంటగట్టి రామచంద్రారెడ్డి చేయలేదు అని చెప్పేసి. ఎన్ని చేసినా చేయని పనులు ఇంకా మిగులుంటాయి. పెళ్ళికి పోయి అన్ని భోజనాలు పెట్టినా బిర్యానీ పెట్టలేదని చెప్పొచ్చు. చికెన్ బిర్యానీ పెట్టింటే మాకు మటన్ బిర్యానీ పెట్టలేదని అనొచ్చు. చికెన్ మటన్ బిర్యానీ పెడితే నాకు ఓళీ పెట్టేది అనొచ్చు. ఏమి లేదు అని అనొచ్చు అంటే ఎప్పుడైనా మాట్లాడొచ్చు. ఏమి ఉందనేది కూడా చూడాలి కదా. ఫలాంది లేదు అని సెల్ఫీ పెట్టే కాలువ శ్రీనివాసులు నేను ఏమేమి చేశానో వాడి సెల్ఫీలు పెడితే రోజు రోజు ఒకటి పెట్టినా కూడా ఇప్పుడుండే టైం అంతా జరిగిపోతుంది. నేను ఈ రోజు మొదలుపెట్టి నేను చేసిన పనిని ప్రతి పనిని సెల్ఫీ పెట్టడానికి మొదలు పెడితే ఎలక్షన్ అయిపోయేదాకా కూడా రోజు పెట్టినా కూడా అయిపోవు. అన్ని పనుల్ని నేను చేసి ఉన్నాను. అందులో ముఖ్యమైనవి అంటే వెంకటేశ్వర స్వామి డెవలప్మెంట్కి నాలుగు కోట్ల పదహైదు లక్షలు శాంక్షన్ చేయించడం, యాభై ఎనిమిది చెరువులకి నీళ్లు తీసుకురావడానికి దరిదాపు డిపిఆర్ పూర్తయ్యి ఇంకా గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చే అవకాశాలు ఉండడము, నలభై గ్రామాలకి తాగునీరు లేకపోతే ఆ నలభై గ్రామాలకు కూడా తాగునీరు ఇవ్వడము, ముఖ్యమైన ప్లేసెస్ నరసింహస్వామి గుడికి అనుకోండి, చదంకి అనుకోండి, లింగాల బండ అనుకోండి, గౌనూరు అనుకోండి, ఇట్లా ముఖ్యమైన గ్రామాలకి ఏ రోజు తారు రోడ్లు లేని గ్రామాలకు కూడా నేను తారు రోడ్లు వేయించిన. ఆంధ్ర కర్ణాటక బార్డర్లో కనీసం ఆంధ్ర దాటితే కర్ణాటకలో పోతే మంచి రోడ్డు, ఆంధ్రాలో రోడ్డు లేదు. సరిహద్దుల్లో రోడ్లు వేయించిన ఘనత నాది. ఆయన ఏ రోజు కూడా ఆంధ్ర కర్ణాటక సరిహద్దులో ఉన్న ఏ రోడ్డు కూడా కాలువ శ్రీనివాసులు వేయించలేదు. ఈ ప్రకారంగా అడుగడుగున అభివృద్ధి కళ్ళకు కనబడుతూ ఉంది. కానీ అతనికి ఒక బలమైన మీడియా ఉంది. కొంతమంది వాళ్ళు సోషల్ మీడియాలో ఏదున్నా కూడా డ్రమ్ములు కొట్టే బకా ఉదే బ్యాచ్ ఉంది, పచ్చ బ్యాచ్. కేవలం నీ బ్యాచ్ని అడ్డం పెట్టుకొని, నీకు అనుకూలమైన మీడియాని అడ్డం పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు నన్ను తిడతా ఉంటే ఏమొస్తుంది నీకు? నువ్వు ఏం చేసినావో చెప్పుకోకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నన్ను తిడుతూ ఉంటే నీకు ఏమీ రాదు కాలువ శ్రీనివాసులు. నేను చెప్తున్నా, ఈరోజు అందరి సమక్షంలో చెప్తా ఉన్నా, కాలువ శ్రీనివాసులు అనే వ్యక్తి అతను రాయదుర్గం స్థానికుడు కాదు. అతను మొన్నటిదాకా రాయదుర్గంలో ఓటు కూడా లేదు. ఏ రోజు ఆయన కుటుంబం రాయదుర్గంలో లేదు. ఒకడే వస్తాడు, రెండు చేతులు బట్టలు పెట్టుకొని ఒకడే వెళ్తాడు అనంతపురంకి, అంతే. రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలంలో రాయదుర్గం ప్రజల కష్టాలని మర్చిపోయి వాళ్ళని వదిలేసి తప్పించుకొని పారిపోయినటువంటి ఒక ఏం చెప్పాలో దానికి దద్దమ్మ కాలువ శ్రీనివాసులు. గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నాడు. రాయదుర్గానికి ఇల్లు శాంక్షన్ చేయలే. ఈరోజు మా దగ్గర ఇళ్ళకి ఎంత డిమాండ్ ఉందంటే ఎందుకు కారణం ఏంటంటే అతను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉండి రాయదుర్గానికి కనీసం ఇల్లు మంజూరు చేయలేదు. రాయదుర్గం మున్సిపాలిటీకి ఈరోజు లెక్కలు తీసుకుంటే అతను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్ళు కంటే మేము ఇచ్చిన ఇళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఒక పిరికి బంద చంద్రబాబు నాయుడు రాష్ట్రం వదిలిపెట్టి పరిగెత్తిపోయినాడు కరోనా టైంలో, ఇతను రాయదుర్గం వదిలిపెట్టి పరిగెత్తిపోయినాడు. అరే ఎవరే కానీ నమ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయినా కూడా తిరిగి చూడలే.
అతని కోసం పనిచేసిన తెలుగుదేశం పార్టీ లీడర్లు చనిపోయినా కూడా కరోనా టైంలో తిరిగి చూడలే. రెండు సంవత్సరాలు నామరూపాలు లేకుండా పరిగెత్తిపోయినటువంటి ఒక పిరికి బంద కాలువ శ్రీనివాసులు. మేమున్నాం ధైర్యంగా. కరోనా టైంలో మొత్తం మేమున్నాం, క్వారంటైన్ సెంటర్లన్నీ విజిట్ చేసినాం, భోజనాలు పెట్టినాం, మందులు అందించినాం, శానిటైజర్లు ఇచ్చినాం, మాస్క్ ఇచ్చినాం, మేమంతా చేసినాం. కానీ అతను ఏం చేసినాడు? తప్పించుకొని పిరికి మందలాగా పారిపోయినాడు. ఇప్పుడు అంతే, అప్పుడప్పుడు రావడం, విజిటింగ్ ప్రొఫెసర్ లాగా అప్పుడప్పుడు రావడము, వచ్చినాడు అతను వచ్చినాడనే విషయం తెలిసాలంటే రామచంద్రారెడ్డిని తిడితే కాలువ శ్రీనివాసులు ఊర్లో ఉన్నట్టు లెక్క. ఇన్ని రోజులలో నన్ను తిట్టని ఒక్క రోజు కూడా లేదు. మీరు కూడా మీడియా సోదరులు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. కాలువ శ్రీనివాసులు రాయదుర్గంలో ఉన్న ప్రతిరోజు కూడా నన్ను తిట్టడానికే రాయదుర్గంకి వస్తాడు, నన్ను తిట్టే రాయదుర్గం నుంచి పోతాడు. అందుకని ఏమీ పీకే పనే ఉండదు. ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఏమీ పీకలేక ఇప్పుడు రోజు నన్ను తిట్టడం, నేను బతుకున్నాను లేదా రాయదుర్గంకి వచ్చినాను అని తెలవడానికి ఆయన రకరకాలుగా తిడుతూ ఉంటాడు. ఈరోజు నేను రెడీగా ఉన్నా కాలువ శ్రీనివాసులు, నీవు ఎన్ని రోడ్లు వేసానో నీ కళ్ళతో నీవు చూడు, ఎన్ని గ్రామాలకు నిలిచామో నీ కళ్ళతో నీకు చూడు, అప్పుడైనా నీకు అభివృద్ధి కనబడాలి కదా. కళ్ళు లేని కబోదిలాగా అభివృద్ధి కళ్ళకు కనబడుతున్నా కూడా అది లేదు ఇది లేదని దూషిస్తూ పోతూ ఉంటే దాని నుంచి ఏమీ ఉపయోగం లేదు. దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తున్నా. కాలువ శ్రీనివాసులకు కూడా నేను మేనిఫెస్టో పంపించిన, రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో పంపించిన, ఇంటికి ఒక ఉద్యోగం అని ఇచ్చింది కానీ, రెండు రూపాయలకి నీళ్ళని ఇచ్చింది కానీ, పండంటి బిడ్డ పథకం చెప్పింది కానీ, మహాలక్ష్మి అనే పథకం కానివ్వండి, డ్వాక్రా సంఘాల అప్పులు రుణమాఫీ అది కానివ్వండి, కంప్యూటర్లని, ల్యాప్టాప్లని, రైతు రుణమాఫీ రకరకాల ఇచ్చి చేయకోకున్నప్పుడు ప్రజల్లోకి పోవడం సిగ్గుపడాల. కాలువ శ్రీనివాస్ అనే వ్యక్తి మేనిఫెస్టో చూసి అరే ఇంత ఇచ్చి చెప్పినామే, ఏమీ చేయలేకపోయినామే, ప్రజల దగ్గర ఎలా పోవాలని తలెత్తుకొని అని సిగ్గుపడాల. రాయదుర్గం ప్రజలు మంచోళ్ళు కాబట్టి సరిపడింది, లేకపోతే కాలువ శ్రీనివాసులు ముక్కు మీద ఉమ్మేయాల. వాళ్ళ మేనిఫెస్టో తీసుకొని అతను వచ్చినప్పుడు చూపిస్తే మేనిఫెస్టోలో ఎన్ని హామీలు ఉన్నాయని చెప్పేసి పంపించిన. మొన్ననే నా దగ్గర ఇంకా ఐదారు కాపీలు ఉన్నాయి వాళ్ళ మేనిఫెస్టో. మొన్ననే రిజిస్టర్ పోస్ట్లో కూడా ఒకటి పంపించినాం అతనికి, సాఫ్ట్ కాపీ కూడా పెట్టినా అతనికి. సిగ్గు ఉండే ఒక మనిషి అయితే, మనిషి జన్మ అయితే, మనిషి పుట్టుక అయితే ఆ మేనిఫెస్టో ఒకసారి కాలువ శ్రీనివాసులు చదువుకుంటే ఇంత ఘోరంగా ప్రజలని మోసం చేసిన మనము ప్రజల్లోకి ఎలా పోవాలరా అని చెప్పి ఆలోచన చేయాలి. కానీ సిగ్గు లజ్జ మానం మర్యాద వదిలిపెట్టి ప్రజల్లో తలెత్తుకుని తిరుగుతున్నాడంటే అంతకన్నా నీచుడు, అన్నీ వదిలినటువంటి వెధవలు ఈ భూమి మీద ఎవడు ఉండడు. రాయదుర్గం ప్రజలు మంచివాళ్ళు, లేకపోతే బుక్ మీద ఉమ్మేసి పంపించాలి. అంత నీచమైనటువంటి వ్యక్తి కాలువ శ్రీనివాసులు. కాబట్టి రోజు నన్ను తిట్టడము ఇప్పటికైనా వదలకపోతే రేపటి నుంచే నేను మొదలు పెడతా ఉన్నా. నేను ఏమేం పనులు చేస్తున్నానో అవి రోజుకొకటి ఫోటోతో పాటు పెడుతున్నా. రేపటి నుంచి మొదలు పెడుతున్నా. రేపటి నుంచి మొదలు పెడితే ఎన్నికలు అయిపోయేదాకా కూడా ప్రతిరోజు నేను పెట్టగలుగుతాను. నేను చేసిన పనులకి అన్నీ నేను పనులు చేసినాను కాబట్టి ఈరోజు చెప్తున్నా. రాయదుర్గం ప్రజలకి అండదండగా ఉన్నా. నేను ఓడిపోయినప్పుడు కూడా ఎంత రాత్రి గెలిచింది పద్దెనిమిది వందల ఓట్లు. నేను రెండు వేల తొమ్మిదిలో గెలిచిన పదహైదు వేలతోటి, రెండు వేల పన్నెండులో గెలిచిన ముప్పై రెండున్నర వేలతోటి, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయింది పద్దెనిమిది వందల ఓట్లే, మళ్ళీ ఇప్పుడు గెలిచిన పద్నాలుగున్నర ఓట్ల మెజారిటీతోటి. కాబట్టి రాబోయే రోజులలో అతనికి ఓటమి భయం పుట్టుకునేది. గజగజ వణికిపోతున్నాడు. ఎన్నికలంటే భయపడిపోతా ఉన్నాడు. ఓడిపు ఓటమి అతను ఫిక్స్ అయిపోయింది. కాలువ ఓడిపోతున్నాడు అనేది ఫిక్స్ అయిపోయింది. సర్వేలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు వస్తున్నాయి వైసీపీకి అని తెలిసిన తర్వాత కాలువ శ్రీనివాసులు పూర్తిగా డీలా పడిపోయినాడు. కానీ మేకపోత గంభీరంగా తిడుతూ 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 తిరుగుతూ ఉన్నాడు. మరీ మరీ చెప్తున్నా కాలువ శ్రీనివాసులు, నీవు తిట్టడం వల్ల ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు, ఏ లబ్ధి ప్రజలకు చేకూరదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూడా నీవు రోజు తిట్టడం మానకపోతే రేపటి నుంచి కూడా మా వాళ్ళు కూడా నీకు సరైన ధీటుగా సమాధానం చెప్తారు. నువ్వేం పెడతావో దానికి తగిన ఎక్కువగా మేము కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. రాయదుర్గం అభివృద్ధి అయిందంటే ఏ లెక్కాచారాలు తీసుకోండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఐదు సంవత్సరాల కాలం అన్నా తీసుకోండి, రామచంద్రారెడ్డి ఈ ఐదు సంవత్సరాల కాలంలో అయినంత జరిగితే నేను ఆ రోజు సమాధానం చెప్తాను. ఏదో ఒక రోడ్డు వేసేసి national highway, central government national highway వేస్తే ఆ డబ్బంతా తను తన లెక్కలోకి వేసుకుంటే అవన్నీ ఏం జరగవు. అక్కడ గ్రామ గ్రామాలకి తార్ రోడ్డు వేయించడం జరిగింది. ఇంకా ఇప్పుడు మంజూరైనవన్నీ చాలా ఉన్నాయి. ఇంకొక వంద కోట్లు వర్క్స్ ఉన్నాయి. ఆ వంద కోట్ల వర్క్లు కూడా తప్పకుండా ఎలక్షన్ లోపల పూర్తి చేస్తాము. ఆ తర్వాత వేయడానికి రోడ్డు ఉండేది రాయదుర్గంలో. రామచంద్రారెడ్డి ఎన్ని రోడ్లు వేశాడంటే ఇవి శాంక్షన్ అయిన రోడ్లన్నీ వేసేస్తే వేయడానికి రోడ్లు కూడా ఉండవు. అన్ని రోడ్లు నేను తీసుకొని రావడం జరిగింది, శాంక్షన్ తీసుకోవడం జరిగింది, గ్రౌండ్ చేయడం జరిగింది, చాలా పనులు పూర్తి చేయడం కూడా జరిగింది. కాబట్టి అభివృద్ధి పైన మరీ కూడా తర్వాత రోజులలో కూడా మీకు సమగ్ర నివేదికతోటి మీ ముందుకు వస్తాను. కాబట్టి ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి అతను చెప్తా ఉన్నాను.